మోడ్రెన్ కపుల్ పార్ట్ 32. Maha taxi ఎక్కిన దగ్గర నుండి ఎప్పుడు ఇంటికి వెళ్ళాలా అని తొందరపడుతుంది. టాక్సీ డ్రైవర్ని కంగారు పెడుతూ ఉంది. ప్లీజ్ త్వరగా పోనివ్వండి అంటుంది క్యాబ్ డ్రైవర్ని. మేడం, ఇదేం హెలికాప్టర్ కాదు, ఆకాశంలో ఏం ఉండదు కాబట్టి ఎంత ఫాస్ట్ అయినా వెళ్ళొచ్చు. కానీ ఇది భూమి, రాత్రిపూట కుక్కలు జంతువులు తిరుగుతాయి. కొన్ని చోట్ల లైట్స్ ఉంటాయి, కొన్ని చోట్ల ఉండవు. ఒకవేళ అన్ని చోట్ల లైట్స్ ఉన్నా కొన్ని డిమ్గా వెలుగుతాయి, కొన్ని మంచిగా వెలుగుతాయి. టాక్సీ డ్రైవర్ తన కష్టాలు అన్నీ చెప్తుంటే మహాకి కోపం వస్తుంది. అతను ఎంతకీ ముచ్చట ఆపకపోయేసరికి పెద్దగా షటప్ అని అరుస్తుంది. మేడం అలా అరుస్తారే, భయం వేసింది అంటాడు డ్రైవర్. నువ్వు అపార్ట్మెంట్ వచ్చేదాకా అరిచావనుకో నిన్ను చంపేస్తాను, నోరు మూసుకొని రోడ్ని చూసి పోనివ్వు అంది మహా. నీ సొల్లు నాకు చెప్పకు. అంతేలేండి, మాది సొల్లు, మీరు మాట్లాడేది నిజం. మమ్మల్ని మా బాధల్ని అర్థం చేసుకునే వాళ్లే ఉండరు అంటాడు మళ్ళీ డ్రైవర్. రేయ్, నీకు ఇప్పుడేగా చెప్పింది, మళ్ళీ వాగుతావు. మహా సీరియస్ టోన్కి భయం వేసి డ్రైవర్ నోరు మూస్తాడు. ఇక తన ప్రయాణం ఎంత వేగంగా సాగుతున్నా స్లోగానే అనిపిస్తుంది మహాకి. అక్కీని చూడాలనే ఆత్రం తనని నిమిషం కూడా నిలువనివ్వడం లేదు. ఇలా అయితే కుదరదు అని డ్రైవర్ని తొందర పెట్టడం మొదలు పెడుతుంది మహా. ప్లీజ్ త్వరగా పోనీవు, ఇంటి దగ్గర నా హస్బెండ్ వెయిట్ చేస్తూ ఉంటాడు అంటుంది. మేడం, నేను ఫాస్ట్గానే తోలుతున్నా, మీ అడ్రస్ చాలా దూరం అని తెలిసి కూడా మళ్ళీ కంగారు పెడితే ఎలా అండి అంటాడు డ్రైవర్. అది కాదు, ఇంకా స్పీడ్ పెంచు అని మహా కోప్పడుతుంది. ఏంటి మేడం అరిస్తే సరిపోతుందా అని కోపంగా వెనక్కి తిరిగి మహాని అరుస్తాడు డ్రైవర్. వెనక్కి తిరిగేసరికి ముందు వచ్చే వెహికల్ చూసుకోడు. సడన్గా ఫేస్ ముందుకు టర్న్ చేసేసరికి స్టీరింగ్ని పక్కకి తిప్పుతాడు. అది బ్యాలెన్స్ తప్పి ఎదురుగా ఉన్న చెట్టుకు తగులుతుంది. మహా డ్రైవర్ ఇద్దరు ఎగిరి దుమికి ముందుకు పడడం వల్ల తలకి దెబ్బ తగిలి స్పృహ తప్పి పడిపోతారు. అర్ధరాత్రి అవడం వల్ల ఎవరూ కూడా వాళ్ళని పట్టించుకోరు. తెల్లవారుజామున 5ంటికి మున్సిపాలిటీ వాళ్ళు రావడంతో యాక్సిడెంట్ అవ్వడం చూసి ఇద్దరికీ స్పృహ ఉందో లేదో చెక్ చేస్తారు. డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల తలకు చిన్న దెబ్బ తగులుతుంది. మహాకి కూడా నుదురు మీద దెబ్బ తగలడం వల్ల స్పృహ కోల్పోతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ మహాని డ్రైవర్ని కారులో నుంచి దించి మొహం మీద నీళ్లు చల్లుతారు. నెమ్మదిగా ఇద్దరూ కళ్ళు తెరుస్తారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు. తలకి దెబ్బ తగలడం వలన నొప్పిగా అనిపించి నెమ్మదిగా కళ్ళు తెరుస్తారు. మహా తల పట్టుకుని అమ్మా నొప్పి అంటుంది. అయ్యో బాగా నొప్పిగా ఉందా అమ్మా, హాస్పిటల్కి వెళ్దామా అంటారు అక్కడి వాళ్ళు. పర్లేదు, నేను ఇంటికి వెళ్ళాలి. డ్రైవర్ కూడా కళ్ళు తెరిచి మహాని కోపంగా చూస్తాడు. వెంటనే కార్ గుర్తుకు వచ్చి అమ్మో నా కార్ ఏమైందో అంటూ చుట్టూ చూసి కార్కి ముందు చాలా డ్యామేజ్ అవ్వడం వలన ఏడుపు మొహం పెడతాడు. మహా దగ్గరికి వచ్చి, మొత్తం మీ వల్లనే నా కార్ చూడండి ఎంత డ్యామేజ్ అయిందో, నేను చెప్తూనే ఉన్నాను మేడం ఇదేం హెలికాప్టర్ కాదని, మీరు వింటేగా చివరికి ఇద్దరికి యాక్సిడెంట్ అయ్యేదాకా తెచ్చారు, ఇంకా నయం బతికే ఉన్నామని సంతోషించాలి అంటాడు డ్రైవర్. మహా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి మేడం ఏం మాట్లాడరే, చేసిందంతా చేసి? నేనేం చేశాను, నీకే డ్రైవ్ చేయడం రాలేదు అంటుంది మహా. ఏంటి 10 ఏళ్ల నుండి డ్రైవ్ చేస్తున్నా ఒక్క యాక్సిడెంట్ కూడా నా హిస్టరీలో లేదు, మొత్తం మీ కంగారు వల్లనే అయింది. నువ్వెన్నైనా చెప్పు, నాకు దీనికి సంబంధం లేదని అటు ఇటు వెళ్లే వెహికల్ని ఆపుతుంది మహా. ఏం చేస్తున్నారు మేడం అంటూ మహాకి అడ్డుగా నిలబెడతాడు డ్రైవర్. నా కార్ గ్యారేజ్కి తీసుకువెళ్ళి రిపేర్కి ఎంత ఖర్చు అయితే అంత ఇచ్చే వరకు మీరు కదిలేదే లేదు అంటాడు మహాని. వెళ్ళవయ్యా వెళ్ళు, నాకు అంత టైం లేదు, నేను ఇంటికి వెళ్ళాలి అంది మహా. రాత్రి కూడా ఇలా కంగారు పెట్టే ఈ స్థితికి తెచ్చారు, నా బండి రిపేర్ చేయించేదాకా మిమ్మల్ని వెళ్ళనివ్వను అంటూ మొండి పట్టు పడతాడు. నువ్వెక్కడ దొరికావురా నాయన, నా దగ్గర డబ్బులు లేవు, లేకపోతే మాత్రం నేను వదులుతానా, మీరు ఇచ్చేదాకా ఇక్కడే ఉందామంటాడు డ్రైవర్. మీ వాళ్ళని ఫోన్ చేసి పిలవండి, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటాడు. అమ్మో పోలీస్ కంప్లైంటా, వద్దులే కానీ పద మనిద్దరం కలిపి మా ఫ్లాట్కి వెళ్దాం, అక్కడ ఇస్తాను అంది. ఫోన్పే గూగుల్ పే వాడి కాలంలో ఇంటికి వెళ్ళడం ఏంటి అంటాడు డ్రైవర్. అయ్యా తండ్రి, నా అకౌంట్లో అంత లేవు, ఇంతకీ నీకు ఎంత ఇవ్వాలి, ఒక 10,000 ఇచ్చేనా అంటుంది మహా. ఏంటి 10,000కి టైర్స్ కూడా రావమ్మా, ఒక 50,000 ఇవ్వు, మిగిలినవి నేను ఎలాగో అలాగా పోగు చేసుకుంటాను అంటాడు. అమ్మో అది నా మంత్లో హాఫ్ శాలరీరా నాయన, ఎంతైతే ఏంటి డబ్బులు ఇస్తారా చస్తారా అంటాడు డ్రైవర్. ఇవ్వకపోతే చంపేలా ఉన్నావుగా, ఇస్తానులే పదా వెళ్దామంది. ఆగండి ముందు కార్ స్టార్ట్ అవుతుందో లేదో చూద్దామంటూ స్టార్ట్ చేస్తాడు. కార్ స్టార్ట్ అవ్వడంతో మేడం రండి కార్ స్టార్ట్ అవుతుంది, ఇందులోనే పోదామంటాడు డ్రైవర్. పదా ఎలాగో 50,000 దబ్బుతున్నావుగా, నైట్ నన్ను మీరు దొబ్బకుండా ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అంటాడు డ్రైవర్. వామ్మో నా మొగుడు కూడా ఇంతలా ఎప్పుడూ దెప్పలేదు, త్వరగా పోనీవు అంది మహా. నైట్ ఇలా కంగారు పెట్టే యాక్సిడెంట్ చేయించారు అంటాడు మళ్ళీ డ్రైవర్. అమ్మో నేనేం మాట్లాడను కానీ పోనీవు అంది మహా. ఫ్లాట్ రాగానే మహా కార్ దిగి ఇక్కడే ఉండు వెళ్ళి తెస్తాను అంది. ఆహా ఇక్కడే ఉంటే మీరు తెస్తారా, ఇన్ని ఫ్లాట్స్లో మీది ఏదో నాకెలా తెలుస్తుంది అంటాడు డ్రైవర్. మీరు పారిపోతే ఎలా, మీ నెంబర్ ఇవ్వండి అంటాడు. ఈడియట్, నన్ను అసలు నమ్మడం లేదుగా, సరే నెంబర్ వేసుకో అంటుంది మహా.
మహాకి మిస్డ్ కాల్ ఇస్తాడు ఫోన్ రింగ్ అవ్వడంతో. ఓహో, అయితే నెంబర్ కరెక్టే, వెళ్ళి రండి అంటాడు డ్రైవర్. వీడు నాకు మెంటల్ ఎక్కిస్తున్నాడు అనుకుంటూ లిఫ్ట్ ఎక్కుతుంది మహా. కాలింగ్ బెల్ 10 సార్లు మోగినా అక్కి తీయడు. ఇంకా చేసేదేం లేక తన దగ్గర ఉన్న కీతో తెరిచి ఫాస్ట్గా బెడ్రూమ్లోకి వెళ్తుంది మహా. కబోర్డ్ ఓపెన్ చేసి మనీ తీసుకుని హడావిడిగా బయటకు వస్తుంటే లారా చెయ్యి అడ్డు వస్తుంది. అక్కి చెయ్యి ఇలా వేలాడేశావేంటి అంటూ చెయ్యి పైకి పెడుతూ చూస్తుంది. లారా మీద పడుకుని ఉన్న అక్కీని చూస్తూ నిస్సత్తువుగా పడిపోతుంది మహా. వాళ్ళిద్దరినీ అలా చూసి మైండ్ పని చెయ్యదు మహాకి. కళ్ళ వెంట నీళ్లు ధారాళంగా కారుతుంటాయి. మాటలు రాని మూగదానిలా వాళ్ళిద్దరినీ చూస్తుంది. అక్కి లారాని ఇంకా ఇంకా పట్టుకొని మెదలడం చూస్తుంటే బడాబడా నీళ్లు కారుతున్నాయి మహాకి. ఏం మాట్లాడే స్థితిలో లేదు. అలానే 10 నిమిషాలు చూస్తుంది వాళ్ళని. ఫోన్ రింగ్ అవడంతో బయటకు వస్తుంది. మేడం ఇంకెంతసేపు అని డ్రైవర్ అరుస్తుంటాడు. కిందకి వెళ్ళి అతనికి డబ్బులు ఇచ్చేసి కోపంగా లిఫ్ట్ ఎక్కుతుంది మహా. ఎంత ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా అక్కినేని అలా నగ్నంగా వేరే అమ్మాయితో చూసి తట్టుకోలేకపోయింది మహా. మనసు రగిలిపోతుంటే కోపంగా డోర్ తన్ని అక్కీ అని అరుస్తుంది మహాలక్ష్మి. కోపంగా ఇంట్లోకి అడుగుపెట్టిన మహా అక్కీ అక్కీ అని పెద్దగా అరుస్తుంది. మళ్ళీ వెంటనే ఆగిపోతుంది. అక్కీని ఏమని అడగాలి? ఆమెతో అలా ఎందుకు చేశావని ప్రశ్నిస్తే నన్నే తిడతాడు. నువ్వేమన్నా మా పెళ్ళానివా నన్ను క్వశ్చన్ చేయడానికి? నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతున్నావు, కలుస్తున్నావు, నేనెప్పుడైనా ఏమన్నా అన్నానా అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? ఇప్పుడు సడన్గా వచ్చి భార్య అధికారం చూపిస్తే అక్కి ఊరుకుంటాడా? అనరాని మాటలు అంటూ ఇంకా అసహ్యంగా చూస్తాడు. లేదు, నేను అక్కీని ఏమీ అడగను. అడగాలంటే నాకు అతని మీద హక్కు ఉండాలి. భార్య అనే తాళిబంధమే మా మధ్య ఏర్పడింది. ఒకరిని ఒకరం క్వశ్చన్స్ చేసుకునే హక్కులు లేవు. సైలెంట్గా ఉండడం తప్ప నేనేం చెయ్యలేను అనుకుంది. నేను వాళ్ళిద్దరినీ అలా చూశాను అని తెలిస్తే ఇంకొకసారి నా కళ్ళ ముందే వాళ్ళు కలుస్తారు. లేదు, నేను వాళ్ళని కలిసి చూడలేను. అలా చూడకూడదు అనుకుంటే ఇప్పుడు నేను బయటపడకూడదు అనుకుంటూ తనకి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ సోఫా మీద చేతులు పెట్టుకుని ఏడుస్తూ నేల మీద కూర్చుంటుంది మహా. తన మెదడులో అనేక ఆలోచనలు కలుగుతున్నాయి. నిన్నటి వరకు అక్కి ఒక తిరుగుబోతు, అమ్మాయిలని వాడుకొని వదిలేస్తాడని తీసిపడేశాను. అలాంటిది ఈరోజు తెలియకుండానే నా భర్తగా తనకి స్థానం ఇచ్చాను. స్థానం ఇవ్వడమే కాకుండా ఆమెను వేరొక వ్యక్తితో అసలు చూడలేకపోయాను. నా లైఫ్ ఏమవుతుంది అని ఏడుస్తుంటుంది మహాలక్ష్మి. తన ఫోన్ రింగ్ అవుతుంటే చూస్తుంది. మానస్ నుండి కొన్ని వందల మెసేజెస్, కాల్స్ ఉంటాయి. అవన్నీ పట్టించుకునే స్థితిలో లేదు మహా. ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి అక్కి గురించి ఆలోచిస్తుంటుంది. అక్కీని నా భర్తగా అనుకుంటున్నాను, కానీ నన్ను అతను భార్యగా అనుకుంటాడా?
అనే మనసులో ఆలోచనలకు తెలియకుండానే కన్నీటి దార ఆగకుండా వస్తుంటే సోఫా మీద వాలిపోయి పడుకుంటుంది మహాలక్ష్మి. ఎప్పటికో అక్కీకి మేల్కువ వచ్చి చూస్తే లారా తన మీద చేతులు వేసి పడుకొని ఉంటుంది. లారాని చూడగానే నైట్ జరిగింది గుర్తొస్తుంది అక్కీకి. నవ్వుకొని లారా నుదుటి మీద ముద్దు పెడతాడు. లారా కూడా నిద్రలో కలవరిస్తుంది. అక్కి లారాని లేపి ఏంటి అని అడుగుతాడు. టైం చూసి అక్కి టైం 9 అయింది, ఆఫీస్కి వెళ్ళాలిగా అని డ్రెస్ వేసుకుంటుంది. ఆఫీస్ అనగానే మహా గుర్తొస్తుంది అక్కీకి. అమ్మో మహా మా ఇద్దరిని ఇలా చూస్తే ఇంకా ఏమన్నా ఉందా, ఇద్దరిని చంపి జైలుకి వెళ్ళమన్నా వెళుతుంది. లారాని త్వరగా ఇక్కడి నుండి పంపాలి అని తన హ్యాండ్ బ్యాగ్ థింగ్స్ అన్నీ చేతికి ఇచ్చి ఇంకా వెళ్ళు అంటాడు. అక్కి ప్లీజ్ 1 మినిట్, నా హీల్స్ హాల్లోనే ఉన్నాయి, నేను వాష్రూమ్కి వెళ్ళాలి అంటుంది. అదిగో వాష్రూమ్ అంటూ చూపిస్తాడు లారాకి. ఈలోపు హీల్స్ తేవడానికి హాల్లోకి వెళ్తాడు అక్కి. మహా నేల మీద కూర్చొని సోఫాలో చేయి పెట్టి పడుకోవడం చూసి అక్కి షాక్ అవుతాడు. మహా ఎప్పుడు వచ్చింది? మా ఇద్దరిని రూమ్లో చూసిందా? చూస్తే ఇంకేమన్నా ఉందా? గోల గోల చేసేది. తను చూసి ఉండదు, అందుకే ఇంత సైలెంట్గా పడుకొని ఉంది. వెంటనే లారాని ఇక్కడి నుంచి పంపించేయాలి అనుకున్నాడు అక్కి. కానీ మహా ఇక్కడే ఉంటే ఎలా? లారా చూస్తే మహాని నో, మహాని కిచెన్లో ఉంచుదాం అనుకొని మహాని లిఫ్ట్ చేసి కిచెన్లో డోర్కి ఆనించి ఉంచుతాడు అక్కి. ఎప్పుడైతే అక్కి మహాని లిఫ్ట్ చేస్తాడో మహాకి మేల్కు వస్తుంది. అప్పుడే అక్కి ఏం చేస్తాడో చూద్దామని కళ్ళు తెరవకుండా అలానే ఉంటుంది. లారా హీల్స్ తీసుకొని తనకి ఇచ్చి తన ఫ్లాట్ నుండి వెళ్ళిపోమని హడావిడి చేస్తుంటాడు అక్కి. అక్కి ఎందుకు అంత కంగారు, వెళ్తానులే, తలనొప్పిగా ఉంది, కాఫీ కూడా ఇవ్వవా అంటుంది. లారా కాఫీ గీఫీ అని టైం వేస్ట్ చేయకు, ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటాడు. ఎందుకు అక్కి అంత కంగారు? అబ్బా ఏదో ఒకటి జరిగేదాకా వెళ్ళేలా లేదని తల పట్టుకుంటాడు. దీన్ని ఎలా అయినా పంపించాలి అంటే మా డాడీ వాళ్ళు వస్తున్నారని అబద్ధం చెప్పి పంపించాలని డిసైడ్ అయ్యి మా నాన్న వాళ్ళు వస్తున్నారు నన్ను చూడడానికి, నిన్ను నాతో చూస్తే తిట్లు తప్పవు లారా, ఎప్పటికైనా తెలియాల్సిందేగా అక్కి అంటుంది లారా. లారా ప్లీజ్ వెళ్ళిపో, వాళ్ళు మనల్ని చూస్తే తప్పుగా అనుకుంటారు, అదే నేను చెప్తే వేరు, ప్లీజ్ ఇంకా నన్ను అర్పించకుండా వెళ్ళిపో అని ఆమె మాటలు ఏమీ వినకుండా బయటకు పంపేసి డోర్ వేస్తాడు అక్కి. లారా వెళ్ళిందని హమ్మయ్య అనుకుంటాడు. మళ్ళీ మహా గుర్తొస్తుంది అక్కికి. నేను లారా పెద్ద పెద్దగా మాట్లాడుకున్నాం, మహాకి వినిపించి లేవలేదుగా అని కంగారుగా కిచెన్లోకి వెళ్తాడు. మహా తనని అక్కడ దించినప్పుడు ఏ పొజిషన్లో ఉందో ఇప్పుడు కూడా అలానే ఉండడంతో కొంచెం రిలాక్స్ అయ్యి మహాని లేపి సోఫాలో పడుకోబెడతాడు అక్కి. కిచెన్లో మొత్తం చెత్త చెత్తగా పడి ఉండడం, బీర్ బాటిల్స్ అవన్నీ చూసిన మహా నైట్ ఎంత రచ్చ చేశారో అని ఊహించుకుంటుంటే ఏడుపు ఆగకుండా వస్తుంది. ఆ కన్నీళ్ళని కళ్ళలోనే నొక్కి పట్టుకొని కళ్ళు మూసుకుని పడుకుంటుంది మహా. మహాని లేపాలి అంటే ముందు ఈ కిచెన్, హాల్ అంతా శుభ్రం చేయాలని హాల్, కిచెన్లో పడిన చెత్త అంతా డస్ట్బిన్లో పడేసి ఇల్లు మొత్తం ఊడుస్తాడు అక్కి. అంతా క్లీన్ చేశాక మహాని లేపడానికి వెళ్తాడు. మహాని చిన్నగా తడుతూ మహా లే మహా, ఎప్పుడు వచ్చావంటూ నెమ్మదిగా అడుగుతాడు. అక్కీని చూస్తే ఎక్కడ ఏడుపు ఆగకుండా వస్తుందో, మళ్ళీ అతన్ని ఎక్కడ నిలదీస్తానేమో అనే భయం వేసి మహా లేవకుండా నిద్రపోతున్నట్టుగా యాక్టింగ్ చేస్తుంది. ఈ మహా ఎందుకు లేవడం లేదు, నేను ఎంత పిలిచినా పలకడం లేదు, మమ్మల్ని చూసిందా అని భయంగా మొహం మీద నీళ్లు చల్లుతాడు అక్కి. అప్పటి వరకు ఎంత ఆపుదామని ట్రై చేసినా ఆగకుండా వస్తున్న కన్నీళ్ళని ఆ నీళ్లతో కలిపేస్తుంది మహా. అక్కి ఫేస్లో టెన్షన్ చూసి ఇంకా ఇంకా అతను చేసింది గుర్తు వస్తుంటే ఏడుస్తుంది మహా. మహా ఎందుకు ఏడుస్తుందో అర్థం అవ్వని అక్కి భయంగా మహా మీద చెయ్యి వేసి ఏమైంది మహా, నువ్వెప్పుడు వచ్చావంటాడు నెమ్మదిగా. అక్కి చేతులను తీసేసి ఏడుస్తూ బెడ్రూమ్కి వెళ్ళి తలుపు వేసుకుంటుంది మహా. మహాకి విషయం తెలిసిపోయిందేమో అని అర్థమవుతుంది అక్కీకి. అక్కి బాధగా ప్లీజ్ మహా తలుపు తీయి అని డోర్ తరుతూ కంగారుగా పిలుస్తాడు. అక్కి చేతులు నొప్పి వస్తున్నాయి. అక్కి చేతులు నొప్పి వస్తున్నాయి కానీ మహా మాత్రం తలుపు తీయడం లేదు. మహా లేట్ చేసే కొద్దీ అక్కి గుండెల్లో దడ పెరిగి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. And ఈ రోజు చాలా చిన్న అప్డేట్లా ఉంది కదా, నాకే అనుకున్నా ఏంటి అప్పుడే అయిపోయిందా వాయిస్ ఓవర్ ఇచ్చేయడం అనుకున్నాను. అండ్ ఇంకో విషయం చెప్పాలండి, నేను న్యూ స్టోరీ స్టార్ట్ చేద్దాం అనుకున్నా కానీ అసలు నాకు మూడు ఉత్సాహమే రావట్లేదు. Because of ఈ మోడ్రన్ కపుల్ వ్యూస్ చూస్తుంటే నాకు అసలు స్టోరీ ఇవ్వాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది అబ్బా. కాకపోతే స్టోరీ స్టార్ట్ చేసాం, ఎండింగ్ అయితే ఇవ్వాలి కదా. సో అందుకే నేను చాలా కష్టంగా ఇస్తున్నాను అప్డేట్ అనేది. కనీసం 1K views కూడా లేవు, ఎందుకు నాకు అర్థం కావడం లేదు. 6K, 5K, 8K views వచ్చే స్టోరీ ఛానల్ ఒక్కసారిగా 200, 300కి వస్తే ఎలా ఉంటుందో మీరు కొంచెం ఆలోచించండి. సో నేను ఆ మూడ్ ఆఫ్లో ఉండి కొంచెం డిలేగా ఇస్తున్నాను అప్డేట్స్. బట్ ఎందుకంటే ఏదన్నా ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదా మనకి ఇంకా ఇంకా ఇవ్వాలి అనిపించేది. బట్ కొంతమంది నా ఫస్ట్ నుంచి స్టోరీ చదివే వాళ్ళు ఎవరు కూడా కొంతమంది చదవట్లేదు అంటున్నాను, కొంతమంది చదువుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళకైతే స్పెషల్ స్పెషల్ thanks అండి. Because of నా స్టోరీస్ నచ్చి ప్రతి స్టోరీని చదవాలి అనుకున్న వాళ్ళు కొంతమంది ఆ స్టోరీ వరకు చదివేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారనుకోండి. సో ఎవరి ఇష్టం వాళ్ళది, బట్ మనకంటూ కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటే మనకు కూడా రాయాలి ఇవ్వాలి అనిపిస్తుంది కదా. సో నేనైతే ఇస్తాను, ఇవ్వను అనడం లేదు. మళ్ళీ కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తే సేమ్ అదే సిచ్యువేషన్ దీని సిచ్యువేషన్ దానికి వస్తుందేమో అని కొంచెం భయంగా ఉంది. సో అందుకే దాన్ని స్టార్ట్ చేయాలన్నా కొంచెం ఆలోచిస్తున్నాను. అండ్ అది కూడా రన్నింగ్ స్టోరీ అయ్యేసరికి ఆలోచిస్తున్నాను అనమాట. సో ఇంకేం లేదు, ఈ రోజుకు వార్తలు సమాప్తం చేసేద్దామా. ఏం వార్తలు ఉన్నాయి, గివ్ అవే వార్తలు ఉన్నాయి, అవి ఎప్పటి నుంచో అలానే నానపెడతా ఉన్నాను కదా. ఎల్లుండి శుక్రవారం ఖచ్చితంగా మీకు మోడ్రన్ కపుల్ అప్డేట్లో నేనైతే ఎవరనేది విన్నర్ అనేది రివీల్ చేస్తాను. అండ్ మీరు కూడా కామెంట్స్లో గుర్తు చేయండి, మీరు శుక్రవారం విన్నర్ని అనౌన్స్ చేస్తా అన్నారు అని. సో నేనైతే విన్నర్ని మీ అందరికీ అనౌన్స్ చేస్తాను ఖచ్చితంగా శుక్రవారం.